లేదు సార్, అంతా సార్ మా ఎందుకు దయ ఉంచి ఈ లేబర్ వర్క్ జరిగే దాంట్లో మీరు దృష్టి పెట్టండి సార్. మేము అదే పని కోరుకుంటున్నాం. పద్నాలుగు కష్టపడి రెట్టబడేదానికి మట్టి పోసి ఎండలో పని చేస్తున్నాము. మేము మాకు వచ్చేపటి పదకొండు వందలు పన్నెండు వందలు వారానికి. ఇంటికాడికి వచ్చిన వాళ్ళకి రెండు వేల నాలుగు వందలు, రెండు వేల మూడు వందలు. మీరు దాని మీద దృష్టి పెట్టండి సార్.
సార్
ఎంత ఫ్రాడ్ జరుగుతుందని అంత ఫ్రాడ్ జరుగుతుంది రమణపేటలో.
మీ మేట్ ఎవరు?
లలిత పుష్పలత అండి, పుష్పలత అండి.
సార్, ఒక ఇరవై మందికి ఒక గ్రూప్ లెక్క తీసుకుంటాం సార్. ఒక ఇరవై మందికి ఒక గ్రూప్ లెక్క తీసుకుంటాం సార్. ఆ ఇరవై మందికి కలిపి ఒక మాస్టర్ ఇస్తాం సార్. ఆ మాస్టర్కి
అంటే ఇరవై ఇంటూ మూడు వేలు మూడు వందలు ఆరు వేలు ఇస్తారు, ఆరు వేలు ఇస్తారు.
అవును అవును సార్.
దాంట్లో పది మంది పనిచేసినా ఆరు వేలే, ఇరవై మంది పనిచేసినా ఆరు వేలు అంటారు, అంతేనా?
లేదు లేదు సార్, అలా కాదు సార్. ఎవరైతే ఎంతమంది అయితే చేస్తారో అక్కడ మెజర్మెంట్ ఇరవై మందికి చేసుకునే ఇంత పొడవు ఇంత వెడల్పు తీయాలని చెప్పి
వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం అదేనమ్మా. ఇరవై మంది ఇక్కడి నుంచి ఆ చివర తవ్వాలి, పది మంది పైన కూర్చున్నారు, ఆ పది మంది ఇక్కడి నుంచి ఇక్కడ తవ్వుతున్నారు. ఇరవై మందికి ఇస్తారా, పది మందికి ఇస్తారా?
అయితే శనివారం మనకి మస్టర్ వస్తుంది సార్. వారం పేమెంట్ కాదు.
వారు మస్టర్ పేమెంట్ మస్టర్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో సార్, అవి వాళ్ళే వాళ్ళు కూడా చూసుకోవాలి సార్.
అసలు
నేను ఎన్నోసార్లు వాళ్ళకి
మాకు చదువు రాకే మేము కరువు పని చేసేది.
మేడం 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 మన
మీకు ఉద్యోగాలు ఇచ్చింది మీకు ఉద్యోగాలు ఇచ్చింది కానీ మాకు చదువు రాదు, పట్టుకోవాలి పట్టుకోవాలి, మేమేం చేయం?
ఒక నిమిషం, ఒక నిమిషం. ఏ తమ్ముడు తమ్ముడు ఏ తమ్ముడు అవకాశం వచ్చింది కదా, ఎక్కువ మాట్లాడకూడదు.
అట్లాగా సార్, నేనేమంటలేదు సార్.
నువ్వు అడుగుతున్నావు, నువ్వు అడిగింది నీ తరఫున అడుగుతున్నా కదా. ఇప్పుడు ఆయన అబ్జెక్షన్, ఆయన అలిగేషన్ ఏంటంటే, మేము పది మందిని కష్టపడుతున్నాం, మా డబ్బులు మా కష్టాన్ని ఇరవై మందికి పంచుతున్నారు.
అదే సార్.
అంటే పది మంది గట్టు మీద ఉండి లేదా ఇంటికాడ ఉండి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అది కూడా మాకు పదకొండు వందలు వస్తే వాళ్ళకి ఇరవై నాలుగు వందలు వస్తున్నాయి. ఏంటి ఇది దీంట్లో మొదలుపెట్టి
మొత్తం మొత్తం తీసుకో పనికిరాని వాళ్ళకి ఆఫర్ చేస్తున్నారు. వాళ్ళు పనికి వచ్చి అక్కడ వాళ్ళు కూడా నేను ఎన్నోసార్లు కూడా చెప్పాను. వాళ్ళు కూడా అందరూ పని చేస్తే పేమెంట్ ఈక్వల్ వస్తుందని చెప్పాను.
ఇవ్వట్లేదు అంటున్నారు.
కానీ వాళ్ళు ఏదో పేమెంట్లో కొంతమంది పనికి కూర్చున్నప్పుడు మీరు అతను హక్కు ఉంది సార్.
ఓకే,
అక్కడికి వేసి కష్టపడుతున్నాం కదా, మేము గట్టు మీద కూర్చోండి. కానీ అబ్బాయి అడిగి అంత మొత్తానికి కలిపి చేసుకుని సరిపోతుంది. ఆ రోజు రెండు చేసుకుని సరిపోతుంది. కరువు ప్రకారం అదొకటిసారి ఇక్కడ వచ్చేసరికి ఒక పని సరిగ్గా చేయరు సార్. అది వాస్తవం, నేను కరెక్ట్గా చెప్తున్నాను సార్.
పని
అదే ఎక్కువ అంటే మెజర్మెంట్స్ తీయరు సార్. నేను చాలా సార్లు చేయను సార్.
తీరా పని టెక్నికల్ అసిస్టెంట్ తీస్తారా సరిగ్గా?
అంటే వాళ్ళు చేయట్లేదు సార్. టెక్నికల్
వాళ్ళు చెప్పాలి కదా. మీ రిపోర్ట్ ఏమైనా రాశారా రాతపూర్వకంగా? మీ టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నాడు, ఫలానా కూడా ఫలానా ఎవరో సుబ్బారావు మేటు విషయంలో సరిగ్గా పనిచేస్తుందని ఇప్పుడు మీకు రిపోర్ట్ ఇచ్చారా? ఈగోకుండా ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? సరిగ్గా పనిచేస్తుందని పని చేయకపోయినా అటువంటి ఏది వెరీ రికార్డ్.
ఇచ్చినప్పుడు నేను
ఒక అధికారిగా మీరు చెప్తే తప్పలేదు, I appreciate. చెప్తున్నారు పని చేస్తున్నారు, రికార్డు ఎక్కడ పెట్టారు మీరు?
నేను మామూలు కోర్టు పెట్టేవారు.
ఆ టెక్నికల్ అసిస్టెంట్ ఎప్పుడు రాశాడు మీకు? టెక్నికల్ అసిస్టెంట్ ఏం చేస్తున్నాడు? పని చేయకపోతే పని చేయకపోతే ఏంటి యాక్షన్ ఎండిఓ గారు? సరిగ్గా పని చేయకపోతే యాక్షన్ ఏంటి? ఆ కూలీలు తీసేస్తారా?
లేదు సార్, ఇప్పుడు పీడీ గారికి రిపోర్ట్ చేసి మళ్ళీ అది మళ్ళీ ఎంక్వైరీ పెట్టి చేసి మళ్ళీ ఉంటే తప్పు ఉంటే సార్
ఇప్పుడు కాదు నేను చెప్పేది. ఆమె ఏమంటుందంటే ఏపీఎం గారు సరిగ్గా పని ఏపీఓనా ఏపీఓ గారు ఏమంటున్నారంటే వాళ్ళు సరిగ్గా పని చేస్తలేదండి, పూర్తి పని చేస్తలేదండి.
సార్
పూర్తి పని చేయనప్పుడు డబ్బులు ఇస్తారా మీరు?
కరెక్ట్గా చేస్తేనే మెజర్మెంట్స్ ప్రకారంగా తీసి ఇస్తాం ఇస్తాం.
చేస్తేనే డబ్బులు ఇస్తారు. మరి దానికి పని చేస్తలేదని చెప్తారేంటి?
లేదండి, మనం కరెక్ట్గా పని చేయించుకోవాలి. మనము పని చేయించిన దానికి డబ్బులు కొలత ప్రకారం మెజర్మెంట్ ప్రకారం ఇవ్వాలి.
మరి ఇప్పుడే చెప్పింది కదా ఏపీఓ గారు సరిగ్గా పని చేస్తలేదు.
మెజర్మెంట్స్ మెజర్మెంట్స్ మెజర్మెంట్స్
అవును, సరిగ్గా పని చేయమంటే మెజర్మెంటే.
అవునా సార్?
సరిగ్గా పనిచేస్తుందని ఎట్లా సర్టిఫై చేస్తారు?
వారం అవును అవును సార్, అవును సార్.
ఫలానా డెప్త్ ఫలానా విడ్త్ చేస్తే సరిగ్గా పనిచేశారంటారు. పని చేయకోకుండా డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి మీ ఏపీఓ చెప్పింది ఇప్పుడే. ఎవరు బాధ్యులు దానికి?
ఆరు మూడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వందలు సార్ ఒక మనిషికి వారానికి పేమెంట్. పద్దెనిమిది వందలు ఏ వారం కూడా పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు నేను అంటే కొంచెం తగ్గి చేస్తారు కాబట్టి పన్నెండు వందలు పదమూడు వందలు పద్నాలుగు వందలు ఆ రేంజ్లో అక్కడ ఉన్న పనిని బట్టి రాశాను సార్. పద్దెనిమిది వందలకి పద్దెనిమిది వందలు ఎప్పుడు రాలేదు సార్, పనిని బట్టే సార్.
పనిని బట్టి ఇస్తున్నాం, లేదు.
వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం మేము తోముతున్నామండి, భూమి తోముతున్నాము. ఇప్పుడు పది మంది చేసే పని ఐదుగురు చేసి పది మంది మాత్రం లేదు, మాకు డబ్బులు ఎంత అవుతాయండి? కాదు సార్, ఇప్పుడు మాకు పది మందికి ఇచ్చారు మెజర్మెంట్, మేము తోముతున్నాము, పది మంది తోముతున్నాము, ఐదు వేలు చేస్తున్నాము. పది మంది పని చేస్తే ఐదుగురు పని పది మంది చేయాలి, చేయలేరు కదా సార్. పది మంది మాత్రం లేదు సార్.
నీ ఉద్దేశం పనికి రాకోకుండా పనికి రాకోకుండా డబ్బులు తీసుకుంటున్నారంట, అంతేనా?
మీ గ్రూపులో నేను ప్రాబ్లం
అవును సార్,
ఒక్కసారి మీ మీటింగ్ వస్తారు ఇక్కడ ఉంటే.
ఓకే రైట్
మాకు తక్కువ, మాకు రోజు మూడు వందలు ఇచ్చిన జీతాన్ని తక్కువ పడుతుందంటే ఎందుకని మాకు?
రైట్. ఇంకా దీని గురించి ఎంత మాట్లాడితే దీని మీద ఎంక్వైరీ చేపిస్తాను నేను. ఓకే, ఈ మ్యాటర్ మేడం ఇది తీసుకుని ఆర్డీఓ గారు దీని మీద రమణక్కపేటలో జరిగిన ఎన్ఆర్జీఎస్ పనుల మీద, ఎన్ఆర్జీఎస్ ఉపాధి కూలీలకి వచ్చిన డబ్బుల మీద, వాళ్ళు పెట్టిన పనుల మీద, అన్నిటి మీద కూడా సమగ్రమైన ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేపించి ఎవరైతే బాధ్యులో, ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఇటువంటి తప్పులు చేశారో వాళ్ళ మీద కఠినాత్మక కఠినంగా చర్యలు తీసుకుంటాం. Okay right. అవును, ఏంటంటే వీళ్ళ మామగారు చనిపోయారు. చనిపోతే వీళ్ళ మామగారు చనిపోయారు.
వీళ్ళ ఆడబిడ్డ అంటే హస్బెండ్ సిస్టర్ ఏం చేసిందంటే అసలు వీళ్ళ హస్బెండ్ లేనట్టు చచ్చిపోయినట్టు లేదా లేనట్టు ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించారు. ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించి పొలం అంతా రాజేసుకున్నారు.
వారానికి పది వందలు పడుతున్నాక
ఇప్పుడు మనం వాస్తవం ఎంక్వైరీ చేసి ఆ రిజిస్ట్రేషన్ లేకపోతే పాస్బుక్ క్యాన్సిల్ చేసి ఆ ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్ని రివైజ్ చేసి అందరికీ హక్కు కల్పించారు.
ఆ ఫ్యామిలీ సర్టిఫికెట్ సార్ అయితే మేము కొన్నా కానీ బతికిపోయామని రాపించుకున్నాను దొంగతనంగా.
ఒక చెప్పే కదా, సరే నేను చెప్పేది తల్లి, ఇప్పుడు నేను చెప్పే కాబట్టి రేపు ఎం ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళు, ఆర్డీఓ గారు ఎంఆర్ఓ పంపిస్తారు. చలో ఇంకా పదండి. ఇంకా నెక్స్ట్ ఏమున్నాయమ్మా సబ్జెక్ట్స్?
ఇప్పుడు మనకి డిఆర్ఓ గారు మనకి స్వర్ణ గ్రామ స్వరాజ్ దాని గురించి ఒకసారి సార్ ఒకసారి మనం మీకు ఇచ్చిన గైడెన్స్
సార్ ఇంకా సార్ వారానికి పడే డబ్బులు ఇవ్వండి, కరువు పని డబ్బులు వారానికి పడేది ఇస్తారు.
అంత పంతొమ్మిది ఇరవై
రోజు మూడు వందలు అన్నారు కండి, ఎనిమిది వందల ఇరవై నాలుగు అండి వారానికి పడే డబ్బులు అండి.
ఎనిమిది వందల ఇరవై నాలుగా వారానికి. ఎందుకైనా వారానికి మూడు వందల రూపాయలు అయితే ఏడు మూడు రెండు వేల ఒక వంద రావాలి, కానీ ఎనిమిది వందల ఇరవై నాలుగు మీరు పని చేయలేదేమో.
అయ్యా
పని చేసేవాడిని వారం మొత్తం చేసాను, చేయకుండా మాట్లాడారు కానీ
అంటే మస్ట్ మస్ట్ ఉంటే రాదు, ఆ పని చూపించాలి కదా.
పని ఉంటేనే మన
ఈ అడుగులు లోతు, ఈ అడుగులు వెడల్పు.
చూపించామండి, ఫోటోలు తీసుకున్నారండి డైలీ వారం వచ్చి ఫోటోలు తీసుకున్నారండి.
నీ దగ్గర ఫోటో ఉందా?
ఫోటోలు వాళ్ళ ఫోన్లో ఉన్నాయండి ఫోటోలు.
ఎందుకు ఇప్పుడు ఎందుకు ఈ మీటింగ్లో అసలే మన సగం ఇది. కూర్చోండి ఒక నిమిషం ప్లీజ్.
మీరు కూర్చోండి, పిలుస్తాను అక్కడికి వెళ్ళి.
ఏంటిది
సార్ ఇది వాగుపారములు ఆక్రమణ ఉందని చెప్పి గత ఐదు సంవత్సరాలు బట్టి దాన్ని ఆక్రమణ తొలగించమని కంప్లైంట్ చేస్తుంది సార్. అయితే షెడ్లు నిర్మించుకున్నారు సార్.
మీకేముంది? షెడ్యూల్ నిర్మించుకున్నావు నువ్వు.
నేను కదా సార్, బయట వేరే వ్యక్తులు నిర్మించుకున్నారు. మొత్తం మన ప్రభుత్వ భూమి అయితే ఆ ఆక్రమణ తొలగించి మేము ఏంటంటే డంపింగ్ యార్డ్ కింద ఎకరం ఎనభై సెంట్లు ఉంది సార్. దాన్ని డంపింగ్ యార్డ్ కింద తీయండి, తుక్కీలు కలెక్ట్ చేసి తీసుకొచ్చి రోడ్ల మీద పోసేస్తారు. అలా చాలా వెళ్ళి రోడ్ల మీద వాటి మీద పోసేస్తారు. మేమేమంటున్నామంటే దాని ఆక్రమణ తొలగిస్తుంది, అది డంపింగ్ యార్డ్కి ఉపయోగపడుతుంది అని మేము ప్రతిసారి కంప్లైంట్ పెడుతున్నాము. అయితే మొన్న మళ్ళీ కంప్లైంట్ పెట్టాం సార్. పెడితే ఎండిఓ గారు దాన్ని సర్వే చేయమని చెప్పి మన సెక్రటరీ గారు చెప్పారు. సర్వే చేయించడానికి మన సెక్రటరీ గారు సర్వే గారు వచ్చారు. వస్తే మన సెక్రటరీ గారు ఒక కాగితం చూపించి, నాకు ఏజీపీ గారు దీన్ని సర్వే చేస్తే ఏజీపీ గారు నా మీద కంటెంప్ట్ చేసేస్తాం అంటున్నాడు.
ఎవరు సెక్రటరీ ఎవరు?
అదేంటంటే ప్రభుత్వ భూమిని మీరు సర్వే చేస్తే ఏజీపీ గారు మీ మీద కంటెంప్ట్ ఏంటంటే నేను అడుగుతుంటే సమాధానం.
ఏంటి కంటెంప్ట్ వచ్చేది ఏంటి? ఆయన సర్వే చేపిస్తే మీకు ఏంటి ఇబ్బంది?
ఏం ఇబ్బంది లేదు సార్.
మరి కంటెంప్ట్ వస్తుంది కోర్టు అని అన్నామంట కదా,
లేదండి, కోర్టులో వేస్తారండి అది. దాని కాగితం అయితే మనం మనం సర్వే చేయడానికి చెప్పాం సార్, లెటర్ పెట్టాను.
వేస్తే ఏమైనా డైరెక్షన్స్ ఉన్నాయా? అసలు నీకు కోర్టు డైరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, ఏం లేదు.
డైరెక్షన్స్ లేనప్పుడు నీ కోర్టు కేసు గురించి నీకెందుకు అసలు సమస్య?
సర్వేయర్ గారు వచ్చిన తర్వాత కూడా వెనక్కి పంపించేసారు. సర్వేయర్ దాన్ని సర్వే చేయడానికి వచ్చారు సార్. వస్తే కూడా నా మీద ఏజీపీ గారు కంటెంప్ట్ చేస్తున్నారు. నేను సర్వే చేస్తే నా మీద లెటర్ తీపిస్తున్నాను. నేను అన్నాను ఏజీపీ గారు
నేను అసలు ఆయన ఏం చెప్పిన సార్, మన సర్వేర్ కదా, మన సర్వేర్ కదా
సర్వేయర్ ఎవరు? మండల సర్వేరా?
సర్వే సార్ బాగుఫారం ఎనభై ఆరు సర్వే చేయడానికి వచ్చారు సార్.
మండల సర్వేర్ పిలవండి. ఎక్కడికి వెళ్ళారు?
సార్. ఫోన్ చేయలేదు సార్.
మండల సర్వే ఫోన్ చేసి నాకు గారు మీరు ఇక్కడ చేస్తారులే. ఓకే, ఎందుకు మీరు సర్వే చేపిస్తానికి ఇన్ని రోజులు చేస్తున్నారు?
లేదు, నాకు మనకేం సంబంధం సార్.
ఇప్పుడు ఎవరు అబ్జెక్షన్ లేదనుకోండి, ఆక్యుపై చేసుకున్నా ఎవరికి పెట్టదు.
సార్ అవును సార్.
ఒక గ్రామస్తులు కొంతమంది అబ్జెక్షన్ చేస్తున్నప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ తొలగించాల్సిన బాధ్యత నీదా లేకపోతే ఇంకెవరిదైనా?
సార్ సర్వేయర్ గారు వచ్చి కొలతలకు వచ్చి మనకి పాయింట్ చూపిస్తారు సార్. అక్కడి నుంచి మనం గ్రామం
అవును, ఎన్ని రోజుల నుంచి ఈ అర్జీ ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు?
వచ్చి మూడు నాలుగు సార్లు వచ్చి వర్షం వచ్చిందని వెళ్ళిపోయారు సార్. ఇది ఒకటే కదా, మూడు ఉన్నాయి సార్.
అంటే ఒకటి వర్షాకాలం వస్తున్నారు ఆయన, ఇంక వేసవకాలం చలికాలం ఎప్పుడు రావట్లేదా?
మూడు వర్షం ఈ మధ్య జరిగింది సార్. ఇది ప్రాబ్లం అనేది ఈ మధ్య రైజ్ అయింది. దానికి ఆయన షెడ్యూల్ ఇచ్చినప్పుడల్లా వర్షం పడటం, ఆయన వచ్చి కూర్చుని కాసేపు ఆ వర్షం పడుతుంది, ఆరిన తర్వాత వస్తానని వెళ్ళిపోతున్నాం.
మరి మరి షెడ్ ఎందుకు కడుతున్నారు కట్టారు? హలో సర్వే గారు వస్తాయి. ఇప్పుడు మీరు రమణక్కపేటలో ఒక అర్జీ వచ్చింది, ఏదో పంచాయతీ స్థలంలో ఆక్రమించుకుని షెడ్ కట్టారని.
బాగుఫారం
దాన్ని సర్వే చేయమంటే ఎందుకు చేస్తలేదు మీరు? రమణక్కపేటలో ఏ పోరంబోకైతే నీకెందుకు? బా గవర్నమెంట్ కాదా? వాగు పోరంబోకు గవర్నమెంట్ ఏదైనా? మరి సర్వే చేస్తాను నీకేంటి అబ్జెక్షను? మరి ఎవరు ఆపారు నిన్ను సర్వే చేయొద్దని? ఏం పంపించారు కోర్టు నుంచి? ఏమని పంపించారు నీకు? పంచాయతీ సెక్రటరీ నీకేమైనా వద్దని చెప్పాడా? ఏదో ఏమొచ్చింది పంచాయతీ కోర్టు నుంచి ఏమొచ్చింది?
వాళ్ళు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ వేసుకున్నారు సార్ ఫస్ట్, అది తప్పండి. అది ఆ స్ట్రక్చర్ ఉన్న ఆ స్ట్రక్చర్ ఉన్నది ఎనభై ఆరు అండి. దానికి సంబంధించి మళ్ళీ కోర్టుకి వెళ్ళి ఆ ఎనభై ఆరు ఎనభై ఎనిమిది కాదు ఎనభై ఆరు సర్వే నెంబరు అనేసి కోర్టు నుంచి నోటీసులు పంపించారంట. అవి నేను పరిగణనలోకి తీసుకోలేదు.
అవునా, ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో వస్తే మీరు ఎనభై ఆరులో కూడా ఆపేస్తావా?
చిన్న సబ్మిషన్ ఏమక్కర్లా, నాకేమక్కర్లా దాంట్లో. ఏ చిన్న ఎనభై ఆరు నోటీస్ ఇచ్చాడు కోర్టు నుంచి, ఉత్తర్వులు లేవు. ఎనభై ఆరుకి వేసుకో, చాలా మంది వేసుకుంటారు. ఇప్పుడు మీరు మీ మీకు ఉద్యోగం వద్దని చెప్పేసి నేను ఒక కోర్టులో వేస్తా, నువ్వు జీతం తీసుకోకుండా ఇంటికాడ కూర్చుంటావా? కాదండి. ఎందుకు క్లారిఫికేషన్? పెద్ద క్లారిఫికేషన్ దేనికండి? అది దేనికి క్లారిఫికేషన్? ఇప్పుడు నేను అనేది ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ అని ఒక ఆర్డర్ తెచ్చాడు, అది ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ కాదు. ఓకే, అతను మళ్ళీ ఎనభై ఆరు సర్వే నెంబర్ అని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చాడు మీకు. కోర్టు ఉత్తర్వు లేకోకుండా నువ్వు పని ఆపొచ్చా? ఆపుకోకుండా ఎన్ని రోజులు? ఓకే, నువ్వు సరే ఒక మంచి ఉద్దేశంతో ఆపేవనుకుందా, ఎన్ని రోజులు ఆపుతావు? ఒక వారం రోజుల లోపల అతను ఆర్డర్ తెచ్చుకోవాలి కోర్టు నుంచి. ఎందుకు అసలు మీకు కాదు, మీరు అసలు ఇటువంటి సిస్టమ్ ఏంటి మీ దగ్గర అంటున్నాను. మీ ఇష్ట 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 ఇష్టాల మీద ఉంటుందా ఈ ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా? మీరే కదా ఇక్కడంతా ఎంక్రోచ్మెంట్స్ కారణం. అంటే తాంబూలాలు ఇచ్చి కొట్టుకోమంటారు మీరు. ఇంకొకసారి కనుక ఇటువంటి చేస్తే నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చి మీ సంగతి యాక్షన్ తీసుకోమని చెప్తాను నేను. మీరు జెన్యున్గా మీ రూల్ ప్రకారం ఏముందో అది పని చేయండి. చేసేసి వాస్తవం ఏంటో చెప్పండి. చెప్పిన తర్వాత ఏం చేస్తారో హయ్యర్ అథారిటీస్ తీసుకుంటారు నిర్ణయం, ఇంకెవరు తీసుకుంటారో చూస్తాం. అంతేగాని మీరు చేయకోకుండా గొడవలు సృష్టించే పరిస్థితులు ఏం తీసుకొస్తున్నారు? ఒకవేళ పట్టాభూమి అయితే పట్టాభూమి అని చెప్పండి, దాంట్లో ఎవరు చెప్పట్లేదు కదా, అబద్ధాలు చెప్పమని ఎవరు అడుగుతలేదు మిమ్మల్ని. టూ డేస్లో సర్వే కంప్లీట్ చేసి you give direction. మరొకరు మీరు ఇవన్నీ పట్టుకోపోతే ఇక్కడ అన్ని గవర్నమెంట్ భూములు, ఫారెస్ట్ భూములే. అదేందా మీరు మీరు ఒక పది రోజులు లేట్ చేశారనుకోండి, పది తగాదాలు అవుతాయి, పది కేసులు అవుతాయి. ఈ ఈ నియోజకవర్గంలో కేసులకు ఇదే కారణం. You have to react very immediately. Okay,
నమస్తే నమస్కారం సార్. ఇది ఇంటి స్థలం అంటే ఫేక్ డాక్యుమెంట్ పూర్తి చేసి ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తున్నారు సార్.
ఇదిగోండి ఎంఆర్ఓ గారు,
మీరు మూడు నెలల క్రితం క్లారిటీ చెప్పారు అంటే ఆ ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తున్నారంట, ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద వాళ్ళే ప్రభుత్వం అని చెప్పారు. అది ఫౌండేషన్ నుంచి ఈ రోజు స్థాపన కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్. మేము సెక్రటరీ గారికి కబురు పెడితే ఆయన వస్తాడు, ఒకసారి ఆపుతారు, మళ్ళీ మేము కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్ అంటే మా మీద సీరియస్ అవుతారు. కాదు సార్, మీరు చెప్పారు కదా, మీరు వాళ్ళు అనుకోండి సార్, లెటర్ ఇచ్చేసి అంటే వాళ్ళ అయితే మేము వెళ్ళామని చెప్పేసాం.
మీకు తెలుసా ఈ కేసు?
ఏం లేదు సార్,
మీరు వెళ్ళారా?
వెళ్ళాను సార్, ఆపాను, హెచ్చరిక నోటీస్ పెట్టాను, నోటీస్ ఇచ్చాను సార్.
ఆపారా? ఎట్లా ఆపారు? నోటీస్ ఇచ్చారా అతనికి? ఎక్కడ నోటీసు?
మూడు నోటీసులు ఇచ్చాను, మూడు నోటీసులు
మూడు నోటీసులు ఇస్తే ఎంఆర్ఓ గారు దాన్ని డిమాలిష్ చేసి మళ్ళీ మాట్లాడండి. There is there has to be respect for the administration. కనీసం ఆపేసినా సరే మీ దగ్గరకో లేదా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కాదమ్మా ఇది నా పరిస్థితి ఇది అని చెప్పేసి కన్విన్స్ చేసుకుని చేసుకోవాలి. కానీ నోటీస్ ఇచ్చినాక కడతా పోతారా? అదే అడ్మినిస్ట్రేషన్ అంటే.
మేము సెక్రటరీ సెక్రటరీ గారి దగ్గరకు వచ్చి మళ్ళీ కంప్లైంట్ చేసాం అనుకోండి, మీరేమో మమ్మల్ని ఏమైనా బెదిరిస్తున్నారు అనుకోండి, నేను లెటర్ రాసి సూసైడ్ చేసుకుంటాను.
హెచ్చరిక బోర్డు కూడా పెట్టాను సార్.
మా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మరి అదేం నాకు అర్థం కావట్లేదు.
సార్
మరి నువ్వేం యాక్షన్ తీసుకున్నావు? సరే, మూడు నోటీసులు ఇచ్చావు, Is not stop.
అవును సార్.
ఏం చేసావు?
అక్కడి నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడు సార్.
ఏం ఇంజక్షన్?
ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడు సార్.
ఓకే.
ఎవరు మేము ఎవరు దాని జోలికి వెళ్ళకూడదు. కోర్టులో ఆయన లాయర్ గారేమో.